ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అంటే ఐదవ తేదీ ఉదయం ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గారితో సహా వివిధ శాఖలకు చెందినటువంటి కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి గారు కలిసే షెడ్యూల్లో భాగంగా ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ఐదో తేదీ ఉదయం ఢిల్లీ వెళ్ళే చంద్రబాబు గారు ఐదో తేదీ రాత్రికి మళ్ళీ నేరుగా విశాఖపట్నం వస్తారు. విశాఖపట్నం వచ్చి అక్కడే బస చేస్తారు. బస చేసి వాళ్ళ తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రచించిన ప్రపంచ చరిత్ర పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ఆరవ తేదీ సీఎం గారు పాల్గొంటారు. ఐదో తేదీ పొద్దున్న ఢిల్లీ వెళ్తారు. ఐదో తేదీ రాత్రి నేరుగా విశాఖ వస్తారు. రాత్రికి అక్కడే బస చేసి ఆరో తేదీ ఆ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటారు. మళ్ళీ నేరుగా విశాఖ నుంచి ఢిల్లీ వెళ్తారు. ఢిల్లీ వెళ్ళి అక్కడ ఒక ఇంగ్లీష్ మీడియా, ఒక ఇంగ్లీష్ ఛానల్, దానికి సంబంధించిన ఈవెంట్ ఏదో ఉంటే అందులో పాల్గొంటారు. మళ్ళీ ఆ తర్వాత ఢిల్లీలో ఇంకేమైనా కార్యక్రమాలు ఉంటే చూసి అక్కడి నుంచి నేరుగా హైదరాబాద్ లేక విజయవాడ ముఖ్యమంత్రి గారు అయితే రాబోతూ ఉన్నారు. చంద్రబాబు గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఇద్దరు తోడల్లుళ్ళు మళ్ళీ ఒకే వేదిక మీదకు, అది కూడా యాక్చువల్గా పుస్తక ఆవిష్కరణ అంటే ఒక సోషల్ ఇష్యూ రిలేటెడ్ ఒక సామాజిక కార్యక్రమంగానే చూడాల్సి ఉంటుంది. ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మూడు దశాబ్దాల తర్వాత ఒక రకంగా ఒకే వేదిక మీదకు వస్తూ ఉన్నారు. రామారావు గారిని దించివేయడంలో ఇద్దరిది కీలక పాత్రే. ఆ తర్వాత తనకెక్కడ పోటీ వస్తాను అని నన్ను పూర్తిగా పక్కన పెట్టేయడం, తొక్కేయడం చేశారు అని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారే తన పుస్తకంలో కూడా చాలా విషయాలు రాశారు కదా. సో అప్పటి నుంచి ఎప్పుడు కనుక ఇద్దరు వేదిక పంచుకోలేదు. ఒక రకంగా మూడు దశాబ్దాల తర్వాత ఒక పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం మన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తానే స్వయాన వెళ్ళి చంద్రబాబు గారిని, ముఖ్యమంత్రి గారిని ఇన్వైట్ చేశారు. సో అందుకని చెప్పే ఐదు పొద్దున ఢిల్లీ వెళ్ళే సీఎం గారు నేరుగా ఢిల్లీ నుంచి మళ్ళీ ఆ కార్యక్రమం కోసం విశాఖ వస్తున్నారు. మళ్ళీ విశాఖ నుంచి నేరుగా ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. ఆ ఒక ఆ కార్యక్రమంలో పాల్గొనడం కోసం ఇదంతా, అంటే ఢిల్లీ వెళ్ళి మళ్ళీ రావడం. సో మొత్తం మీద వీళ్ళిద్దరి కలయికలు, ఈ ప్రియారిటీ మరి ఏదైనా పొలిటికల్ రిలేటెడ్ స్ట్రాటజీస్ ఏమైనా ఉన్నాయా, ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే జస్ట్ ఒక పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంగా మాత్రమే చూడాలా అంటే చూడాలి. ఆ వేదిక మీద వీళ్ళు ఏం మాట్లాడతారు, రాబోయే రోజుల అడుగులు ఎలా ఉంటాయి, దాన్ని బట్టి ఏమైనా మళ్ళీ క్లారిటీ వస్తుందేమో.